అమ్మవారు అనగానే వరంగల్ జిల్లా ప్రజల నమ్మకం. అమ్మవారు అనగానే భక్తి శ్రద్ధలతోటి ఎంతో నిష్టగా ప్రతి కార్యక్రమం కొన్ని తరతరాలుగా ఇక్కడ పూజలు నిర్వహించుకుంటూ వస్తున్నటువంటి అమ్మవారు. సరే, మన ఎల్లుండో ఇరవై రెండో తారీఖు రోజు బోనం తీసుకొని వస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. బోనం తీసుకొచ్చిన సంతోషం, అమ్మవారి ఇష్టమైతే తప్పకుండా వస్తారు. కానీ గుడి పరిసరాల్లో కానివ్వండి, చుట్టూ ఏరియాలో కానివ్వండి, జంతువు బలి కానీ ఇక్కడ తాగి రావటం కానీ, ఎందుకంటే జనరల్గా బోనం అనగానే అందరం పోతాం, అందరం చేసుకునే పండుగనే. ఇది మొట్టమొదటిసారి చేస్తున్నాం కాబట్టి, అది భద్రకాళి అమ్మవారి టెంపుల్లో కాబట్టి ఎవరు కానీ తాగి వచ్చినా, జంతువు బలి చేసినా కఠినంగా
ఇటు మీరు కూడా కొంచెం వెనక పడదు మీరు. ఓకే సార్, రండి.
ఏ ఎవరిస్తాం వాళ్ళది ఇది కాదు కదా, అది ఇక్కడ ఆచారాలు సాంప్రదాయాలు అనేది ఉంటాయి కదా. ఇక్కడ మనోభావాలు ప్రజలు తెలంగాణలో ఇంత పెద్ద అమ్మవారి గుడి ఎక్కడ లేదు వరంగల్ జిల్లాలో.
కొంచెం చేసినాక ఒకసారి.
మరి మరి వాళ్ళు ఏమన్నా ఏంటి అనేది తెలుసుకోవాలి కదా, ఎవరిని అడిగి ఎవరు వాళ్ళు.
ఉంటే మీరు వెనుకకుంటే బాగుంటుంది.
అది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మేధావులు, పండితులు, ఎంతో మంది షావుకారులు, నిత్యం వచ్చే భక్తులు నాకు వంద రిప్రజెంటేషన్స్ వచ్చినాయి కాబట్టి దాని మీద నేను రిక్వెస్ట్ చేసుకుని చెప్తున్నాను.